నిజంగా చెప్పాలంటే కూటమి ప్రభుత్వం ఏర్పడి 18 నెలల కాలంలో ఈరోజు టీటీడీ పైన ఇదిగో ఈ వార్త అనేది ప్రజల మధ్యకు రాలేదు అని చెప్పండి, ఏదో ఒక రూపాన్ని వస్తుంది. మరి ఎందుకు ఇలా మరి BR నాయుడు గారు మీరు చైర్మన్ అయ్యాక ఇటువంటి పరిస్థితులు వచ్చినాయి? చరిత్రలో ఎప్పుడు లేని విధంగా 6 చనిపోయారు తొక్కిసలాట జరిగి. ఇంతవరకు ఎప్పుడూ లేదు వెంకటేశ్వర స్వామి సన్నిధిలో లడ్డు పోట్లో కాలిపోయే విధానం, గోవులు చనిపోయిన అంశాలు ఒకటా రెండా వస్తూనే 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 ఉన్నాయి. ఇంకా ఆగిపోతాయి అనుకున్న ప్రతిసారి వస్తూనే ఉన్నాయి. మీకు భక్తుల పైన, భక్తుల విశ్వాసాలపైన ఎంత నమ్మకం ఉందో మేము ఈ మధ్య చూస్తూ ఉన్నాం. లడ్డూ పైన టీటీడీ చైర్మన్ హోదాలో రాజకీయ అంశాలు ముడిపెట్టుకుని రాజకీయ పార్టీలు ఉంటున్న సందర్భంలో మీరు వెంకటేశ్వర స్వామి పవిత్రతను కాపాడాల్సింది పోయి రాజకీయ ముసుగేసుకొని మీరు మాట్లాడతారు. మీకు దేవస్థానం పరిధిలో ఏమేమి అంశాలు ఉన్నాయి, ఎంత బాగు చేయాలి, ఏమేమి అవకాశాలు ఉన్నాయి, ఇంకా ప్రజలకు మెరుగైన సేవలు ఏ విధంగా అందించాలి, ఇటువంటివి చేయాలి. కానీ అసందర్భమైన మాటలు, టీటీడీ చైర్మన్ అని మర్చిపోయి ఏది పడితే అది మాట్లాడటం బాధ కలిగిస్తూ ఉంది. ఏడు కొండల పరిధిని మనం ఒక రకంగా మనకి ఒక పవిత్రతను సూచిస్తూ ఉంటుంది. ఆ ఏడు కొండల పరిధిని మనం దైవంతో సమానంగా చూస్తాం. కానీ BR నాయుడు గారు ఏమన్నారు చూడండి.
ఏమైనా చేస్తున్నారా అట్లాంటివి?
ఆపుతున్నాం, ఎందుకు ఆపం?
ఉమ్,
ఆపుతున్నాం. అవి కూడా బాగా కమర్షియల్ అయిపోయినాయి.
ఉమ్,
అక్కడ ఉండే వాళ్ళు కూడా కొంతమంది దానివల్ల వేస్టేజ్ ఎక్కువ వస్తుంది అక్కడి నుంచి.
అవును.
వాళ్ళు డిస్పోజ్ చేయరు, మళ్ళీ టీటీనే డిస్పోజ్ చేయాలా.
ఉమ్, ఉమ్,
వెనకాల ఏడు కొండలు కదా, ఇంకొక కొండ ఉంది, ఎనిమిదో కొండ, చెత్త కొండ.
అవును. యాక్చువల్గా దాని గురించి కూడా మీరు డెసిషన్ తీసుకున్నారు. యా.
నేను కూడా విజిట్ చేసిన.
ఉమ్,
నిన్న మా అధికారులకి బోర్డులోనే చెప్పాము, అది కూడా ఒక పాయింట్.
ఉమ్, ఉమ్.
3-4 నెలలు అది మొత్తం క్లీన్ చేశాను. ఏం చేస్తారు,
సాధారణంగా అయితే ఎన్ని నెలలు సార్? ఎన్ని నెలలకు ఒకసారి క్లీన్ చేస్తారు అదంతా?
ఇంతవరకు క్లీన్ చేయాలి 5-6 ఏళ్ళ నుంచి.
5-6 ఏళ్ల నుంచి. ఓ గాడ్, అందుకే అది కొండలా తయారైందా?
చెప్తున్నా, అంత కొండ 100 అడుగులు 150 అడుగులు ఉంది అది కొండ.
వామ్మో, దానివల్ల చాలా వ్యాధులు వస్తాయి కదా సార్.
వస్తున్నాయండి.
సో that అందుకోసమేనా మీరు 4 to 5 months లో?
ఆ రెండు కొండల మధ్యన వెళ్ళి పోసేశారు.
విన్నారా? ఇక్కడ BR నాయుడు గారు మాట్లాడింది ఒకటి, కొండని చెత్త కొండ అని పేర్కొంటాం. రెండోది ఇక్కడ రాజకీయం చేయటం, మళ్ళీ 5-6 ఏళ్ల నుంచి అలా ఉంది ఐదు అని చెప్పి. అంటే BR నాయుడు గారికి దేవుడి పైన ఎంత చిత్తశుద్ధి ఉందో మనకు తెలుసు. వాస్తవానికి ఆ కొండ పేరు కాకులమాను దిబ్బ. BR నాయుడు గారు స్వయంగా ట్విట్టర్లో పెట్టుకున్నాడు ఆ రోజు పరిశీలించి.
కాకులమాను దిబ్బ నేను పరిశీలించాను. ఇది ఇదిగో BR నాయుడు గారు వెళ్ళారుగా. ఆ తర్వాత ఆయన ఈవో, అప్పటి ఈవో శ్యామలరావు గారు వెళ్ళారుగా, ఆయన కూడా కాకులమాను దిబ్బ అన్నాడుగా. మరి చెత్త కొండ అని ఎందుకు అనాలి? చెత్త కొండ అని ఎందుకు అనాలి అంటే ఆయన బాధ్యత రహితంగా మాట్లాడతాడు. మళ్ళీ ఇక్కడ రాజకీయంగా మళ్ళీ మాట్లాడతాడు. ఎన్ని రోజులు క్లీన్ చేయలేదు సార్ 5 అంటే 5-6 ఏళ్ళ నుంచి అంటాడు. 30 ఏళ్ల నుంచి స్వయంగా మీ శ్యామలరావు గారు చెప్పారు, మీ టీటీడీ అప్పటి ఈవో శ్యామలరావు గారు. మీకు రాజకీయాలకి ఏం సంబంధం? ఏ 5-6 ఏళ్ళు 5-6 ఏళ్ళు 5-6 ఏళ్ళు ఇది ఒక ఆట మీకు. ఈ వీడియో సంవత్సరం క్రితంది, ఇప్పుడు వైరల్ అవుతుంది. ఇక్కడ చూడండి, నేను చదువుతాను. TTD takes action to clear decades old garbage in Tirumala. Date ఎప్పుడు? 2024 11 23వ తారీఖు. శ్యామలరావు గారు ప్రెస్ మీట్ పెట్టి మరి చెప్పారు. To address a long standing waste accumulation issue, the Tirumala Tirupati Devasthanams has launched plans to remove nearly 1 lakh metric tons of garbage that has accumulated over the past 30 years. Past 30 years నుంచి అక్కడ ఉంది. కానీ ఈయనేమంటాడు? 5-6 ఏళ్ళ నుంచి అంటాడు. అంటే ఈయనకి టీటీడీ చైర్మన్ అని మర్చిపోయి 5 ఏళ్ళు 5 ఏళ్ళు 5 ఏళ్ళు 2019 24 2019 24 ఇదే ఫోబియా, ఇదే ఫోబియా. అందుకేనా ఈ మధ్య పవన్ కళ్యాణ్ గారు అన్నారు కదా, మరి ఆ కొండలను కూడా ఉద్దేశిస్తూ వెంకటేశ్వర స్వామి రక్తం పారితే ఎర్రచందనం అయిందని. మరి వెంకటేశ్వర స్వామి రక్తం పారిన కొండల్ని ఈయన ఏమని పోల్చాడు? BR నాయుడు గారు ఏమని పోల్చారు? పవన్ కళ్యాణ్ గారు మీరు మాట్లాడాలి. సనాతన ధర్మం, హిందువులు, బంగ్లాదేశ్ హిందువులు, పాకిస్తాన్ హిందువులు, ఆఫ్ఘనిస్తాన్ హిందువులు ఈ కాదు కావాల్సింది. ముందు మన దగ్గర హిందువుల్ని, వాళ్ళ భక్తుల మనోభావాలను మీరు కాపాడండి. చంద్రబాబు నాయుడు గారు మా కులదేవుడు వెంకటేశ్వర స్వామి అని చెప్తాడు. అఫ్కోర్స్ వెంకటేశ్వర స్వామి ప్రతి ఇంటిలో భాగమై ఉన్నాడు. ప్రతి ఒక్కరూ వెంకటేశ్వర స్వామిని కొలుస్తారు. ఏడు కొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అని కోరుకుంటారు. ఏంటి కొండలను ఉద్దేశిస్తూ ఇస్తూ అటువంటి మాటలు మాట్లాడటం? టీటీడీ చైర్మన్ ఇండిపెండెంట్ బాడీ అయితే ఆయన రాజకీయ వ్యాఖ్యలు చేయటం. ఎటు పోతుంది మనం? ఎటు పోతున్నాం? ఆయనకు అప్పచెప్పిన బాధ్యతల కంటే కూడా జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసుకునే విధానంలో వెళ్ళిపోతున్నాడు ఆయన. గోవుల గురించి అడిగితే అబద్ధం, ఆరుగురు చనిపోతే బాధపడ్డు, క్షమాపణ చెప్పండి చెప్పలా. తర్వాత పవన్ కళ్యాణ్ గారు పూనుకొని అప్పు చెప్పించారు.
ఎటు పోతున్నాం? ఎటు పోతున్నాం? నిజంగా ఈయన చైర్మన్ అవ్వటమే భక్తుల దౌర్భాగ్యం, భక్తుల దౌర్భాగ్యం. ఒక రకంగా ఈవో మీద నాకు గిట్టలేదని చెప్పి ఆయన మీద నిందలు దోస్తాడు ఏమన్నా అయితే. నువ్వు ఏం చేసావో చెప్పాయా స్వామి అంటే ఆయన మీద దోస్తాడు. బాధ కలుగుతూ ఉంది. ఇటువంటి వ్యక్తిని తీసుకుపోయి చంద్రబాబు నాయుడు గారు ఆడ కూర్చోబెట్టి ఏం చేస్తున్నారు? రాజకీయాలకు చొప్పిస్తూ ఉన్నారు.